ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన సేన.
యువకుడు మన రామచంద్ర యాదవ్ గారు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం అగత్యం మనకు ఎందుకుందంటే, నేను ఈరోజు రాజకీయాలంటే రౌడీజానికి, ప్రాజెక్టులు ప్రాజెక్టుల పేరుతో డబ్బుల దోపిడీకి మారుపేరుగా నిలిచాయి. ఈ రోజుల్లో మార్పు రావడానికి మన రాష్ట్రంలో మన నాయకుడు వందల కోట్ల సంపాదనను వదులుకొని మన కోసం వచ్చి మన నియోజకవర్గ స్థాయిలో మన రామచంద్ర యాదవ్ గారు తన బిజినెస్లన్నీ పక్కన పెట్టి మన బాగు చేయడానికి ఈ గాజు గ్లాస్ అంత స్వచ్ఛమైన మనుషులు మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గాన్ని బాగు చేయడానికి మన ముందుకు వచ్చారు. వీళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంది. గాజు గ్లాసుకే మన ఓటు, గాజు గ్లాసుకే.
జై జనసేన, జై పవనిజం. రామచంద్ర యాదవ్ గారికి ఓటేసి గెలిపించండి. గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే.
మనం గాజు గ్లాస్ పైన ఓటేసి గెలిపించి అఖండ విజయాన్ని చేకూర్చి ఇతన్ని మనము ఆదరించి అభిమానించాలని కోరుకుంటున్నాం.
పెద్ద పెద్ద వాళ్ళు వెళుతూ పెద్ద పెద్ద వాళ్ళు బెదిరించుకుంటూ నడిపిస్తున్న ఈ ఇదే నియోజకవర్గంలో ఎవడు ఎవరు ఓటు వేశామని చెప్పలేరు, లేకపోతే ఏది చేసేదానికి ముందుకు రాలేని పరిస్థితి. అలాంటిది ఈ రోజు అన్న ముందుకు వచ్చాడు అంటే ఎంత ధైర్యం ఉంటేనో రాగలరు. ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు రెండు కుటుంబాలే ఈ నియోజకవర్గంలో ఏలై ఇంతకాలము రెండే కుటుంబాలు. ఇంతవరకు ఏదన్నా వేరే వాళ్ళ కుటుంబం పేరు చెప్పగలిగే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే వేరే కుటుంబం పేరు కూడా మనకు తెలియదు. ఓ తెలిస్తే రెండే కుటుంబాల పేర్లు, ఆ కుటుంబాల పేర్లు మీకు తెలుసు. ఆ కుటుంబాలు ఇంతవరకు ముప్పై నలభై ఏళ్ళుగా నాకు తెలిసి వాళ్లకు రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని మన నియోజకవర్గం ద్వారా అందించాము. ఎవరు ఏమి చేశారో చూడండి. రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఇలాగే ఉంటే ఇలాగే ఉంటాం కాబట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన ఓటు టైగర్ రామచంద్ర యాదవ్ గారు, టైగర్ రామచంద్ర యాదవ్ గారు.
కందూరు మరియు చుట్టుపక్కల గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, యువతకు, అందరికీ, మహిళలకు అందరికీ నా నమస్కారము.
మనందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గము, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న మండలాలు ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ నియోజకవర్గము ఈరోజు రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన నియోజకవర్గంగా ఉంది. అన్ని రంగాల్లో ఈరోజు వెనుకబడి ఉన్నాము. గత ముప్పై నలభై సంవత్సరాలకు ముందు మన ప్రాంతంలో ఏవైతే సమస్యలున్నాయో అవే సమస్యలు ఈ రోజు ఉన్నాయి. ఇరవై ముప్పై సంవత్సరాలకు ముందు ఏ సమస్యల కోసం అయితే మనం పోరాటం చేశామో ఈ రోజు ఆ సమస్యల మీదే మనం పోరాటం చేస్తున్నాము. ఈ రోజు పదకొండు వందల యాభై గ్రామాల్లో ఏడు వందల యాభై గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేదు. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ డిపో లేని నియోజకవర్గం ఈ రోజు రాష్ట్రంలో కేవలం పుంగనూరు నియోజకవర్గం మాత్రమే. సుమారు తొమ్మిది వందల యాభై గ్రామాలకి మన నియోజకవర్గంలో తాగునీటి సౌకర్యం లేదు. ఈరోజు కనీసం ఒక్క టెక్నికల్ కాలేజు, ఒక మంచి ఉన్నత విద్యకు సంబంధించిన కళాశాలలు లేని నియోజకవర్గం కూడా కేవలం మన పుంగనూరు నియోజకవర్గము. గత పదహైదు ఇరవై సంవత్సరాల నుండి కనీసం వంద మందికి ఉపాధి ఉద్యోగం కల్పించగలిగే ఒక్క ఫ్యాక్టరీ కూడా రాని నియోజకవర్గం కేవలం పుంగనూరు నియోజకవర్గం మాత్రమే. ఇలా చెప్పుకుంటూ పోతే పుంగనూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం. దీనికి కారణము ఇక్కడ మౌలిక వసతులు లేక కాదు, మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కాదు, మన ప్రాంతం వెనక్కి నెట్టేయబడ్డ ప్రాంతము. దీనికి కారణం ఇప్పటి వరకు ఉన్న ప్రజా ప్రతినిధులు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, మన ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాము. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీరాలంటే ఖచ్చితంగా ఇక్కడ నాయకత్వం మార్పు రావాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు రాజకీయాలకు అతీతంగా నిర్ణయం తీసుకొని మీ అందరి ముందుకు వచ్చాను. అదేవిధంగా రాష్ట్రంలో తీసుకుంటే ఈ రోజున్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా కేవలం పార్టీల కోసం, పార్టీ కార్యకర్తల కోసం, కాంట్రాక్టుల కోసం, పర్సంటేజ్ల కోసం ప్రభుత్వాలు పార్టీలు నడిపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రజలందరూ కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా అభివృద్ధి చెందాలి, సంక్షేమ పథకాలు అందాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోవాలనే ఉద్దేశంతో మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తన స్టార్డమ్ను, తన సినీ జీవితాన్ని, తన భవిష్యత్తుని పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల కోసం ప్రజల కోసం జనసేన పార్టీ స్థాపించి ఐదు సంవత్సరాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో మొట్టమొదటిసారిగా పోటీ చేయబోతోంది రాష్ట్రం మొత్తం మీద కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రాష్ట్రం రాష్ట్రంలో జనసేన పార్టీ ప్రభంజనాన్ని సృష్టించబోతోంది. రాష్ట్రంలో రాజకీయ మార్పు వస్తుంది. అదేవిధంగా మన పుంగనూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ తీరుతాయి. ముఖ్యంగా ఇక్కడ కందూరు ప్రాంతంలో తీసుకుంటే సోమల నుండి కలికిరి వరకు ఉన్న రోడ్డు గత కొన్ని సంవత్సరాలుగా డబుల్ రోడ్డు ప్రపోజల్ ఉంటే కూడా దాన్ని చెయ్యనీయకుండా కొన్ని రాజకీయ శక్తులు అడ్డుపడుతున్నాయి. నాకు అవకాశం వస్తే వెంటనే ఈ రోడ్డుని డబుల్ రోడ్డుగా మారుస్తాను. ఇక్కడ షాదీ మహల్ కట్టి పది సంవత్సరాలైనా కనీసం నీటి సదుపాయం లేదు, కరెంటు సదుపాయం లేదు. ఈ సమస్యలన్నీ తీరుస్తాను. ఈరోజు ఇక్కడ ప్రతి వారం జరిగే సంతలో కనీసం పబ్లిక్ టాయిలెట్స్ లేవు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చలేని పరిస్థితుల్లో ఈరోజు మన నాయకులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నారు. ఈ సమస్యలన్నీ తీరాలంటే నియోజకవర్గం రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చెందాలంటే మీలో అందరిలో మార్పు రావాలి. ఇప్పటి వరకు మీరు నాయకుల్ని, పార్టీల్ని చూశారు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నాము. మీరు వేసిన ఓట్లతో నాయకులకు పదవులు వస్తున్నాయి, పార్టీలకి ప్రభుత్వాలు వస్తున్నాయి తప్ప మన బ్రతుకులు మారలేదు, మన నియోజకవర్గం మారలేదు, మన గ్రామాల్లో ఉన్న సమస్యలు తీరలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మన నియోజకవర్గ దశ దిశ మార్చుకునే అవకాశం వచ్చింది. మీరందరూ ఆలోచించండి. మనం పడ్డ కష్టాలు మన రాబోయే తరంలో వాళ్ళు, మన పిల్లలు ఆ పడ ఆ కష్టాలు పడకుండా చూడాలంటే నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చడం కోసం, పుంగనూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం రాజకీయంగా ముందుకొచ్చాను తప్ప నేను రాజకీయాలు చేయడానికి రాలేదు, కాంట్రాక్టులు చేయడానికి రాలేదు, వ్యాపారాలు చేయడానికి రాలేదు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఇక్కడున్న అన్ని సమస్యలు తీర్చడంతో పాటు ఈ నియోజకవర్గంలో పారిశ్రామికంగా అభివృద్ధి చేసి మన ప్రాంతంలో ఉన్న యువత ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగాలు చేసే అవకాశం కల్పిస్తాను.
ఇక్కడున్న మౌలిక సదుపాయాలు కల్పిస్తాను. మీకు ఎటువంటి సమస్యలున్నా, మీకే కష్ట నష్టమున్నా మీ కుటుంబ సభ్యుడిలాగా, మీ బిడ్డలాగా మీతో ఉంటాను. నేను పక్క నియోజకవర్గంలో ఉండను, తిరుపతిలో ఉండను, బెంగళూరులో ఉంటాను. నేను పుంగనూరులోనే ఉంటాను. మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. నన్ను కలవడానికి మీకు మధ్యవర్తులు అవసరం లేదు, నాయకులు అవసరం లేదు. ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు, మీ సమస్యలు చెప్పచ్చు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటుని జనసేన పార్టీ సింబల్ అయిన గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి పుంగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. ఇక్కడున్న సమస్యలన్నీ తీర్చుకుందాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు పుంగనూరు ఎలా ఉంది, పంతొమ్మిది తర్వాత ఎలా ఉంది అని భావితరాలు చెప్పుకునే విధంగా మనం అభివృద్ధి చేసుకుందాం. మన ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ తీర్చుకుందాం. ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
సామాన్యుడి క్షేమం మిన్న ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన. జనసేన.